మహబూబ్నగర్ జిల్లా ముద్దుబిడ్డగా Dr.Vasu Chaitanya గారు ఎంతోమంది ఇక్కడి నిరుపేద ప్రజల ఆరోగ్య ప్రదాతగా నిలుస్తున్నారు. శాన్వి ఆసుపత్రి స్థాపనతో ఎంతోమంది నిరుపేదలకు అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇటీవలి కాలంలోనే నిన్నని డయాబెటీస్కి సంబంధించినటువంటి ఉచిత శిబిరాన్ని కూడా వారు నిర్వహించారు. అసలు ఈ డయాబెటీస్ అనేటటువంటిది మనం చాలామంది ప్రస్తుతం వర్తమాన సమాజంలో భారతదేశాన్ని క్యాపిటల్ ఆఫ్ డయాబెటిక్ అనేటటువంటి స్థాయికి పిలుచుకుంటున్నారంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో డయాబెటిక్ ఉందనేటటువంటి మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. అయితే ఈ షుగర్ వ్యాధి విషయంలో Dr.Vasu Chaitanya గారు ఎలాంటి అవేర్నెస్ కార్యక్రమాలు, చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా డయాబెటిక్ వ్యాధి అనేటటువంటిది ఒక షుగర్ వ్యాధి గ్రస్తుల క్యాపిటల్గా మన భారతదేశం చేరుకుందంటే చాలామందికి డయాబెటిక్ ఉంది. అయితే ఈ డయాబెటిక్ను గుర్తించడంలో జనాలు నిర్లక్ష్యం వహిస్తున్నారు. అలాగే వైద్యులు కూడా దీనిపైన మరి విస్తృతమైనటువంటి చైతన్య కార్యక్రమాలు చేయట్లేదు. కాబట్టి ఈ విధ ఈ సందర్భంగా మీరు ఎలాంటి చైతన్య కార్యక్రమాలు చేస్తారు?
చాలామందిలో షుగర్ వ్యాధికి సంబంధించి ఎటువంటి లక్షణాలు ఉండవు. సో అందువల్ల చాలామంది ఎటువంటి టెస్ట్ కూడా చేయించుకోరన్నమాట. వందలో యాభై శాతం మందిలో వాళ్ళకి షుగర్ వచ్చిన సంగతి కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే చాలామందిలో యాభై శాతం మంది పేషెంట్లకు ఎటువంటి లక్షణాలు కూడా ఉండవు. చాలామంది అంటుంటారు షుగర్ వచ్చిన వాళ్ళకు మూత్రం ఎక్కువ రావడం కానీ, ఎక్కువగా ఆకలి కావడం కానీ, ఎక్కువగా దాహం వేయడం కానీ ఇలాంటి లక్షణాలు ఉంటాయి. లేదా కాళ్ళు చేతులు తిమ్మిర్లు పట్టడం ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పేసి. అయితే ఈ లక్షణాలు అందరిలో ఉండవు, కొంతమందిలో ఎటువంటి లక్షణాలు కూడా ఉండవు. సో లక్షణాలు లేవు అని చెప్పేసి వాళ్ళు టెస్టులు చేయించుకోరు. టెస్టులు చేయించుకున్నందుకు వాళ్ళకు షుగర్ వ్యాధి వచ్చిన సంగతి తెలియదు. షుగర్ వ్యాధి అన్న వచ్చిందన్న సంగతి వాళ్ళకి తెలియదు. కాబట్టి లోపల ఉండే షుగర్ వ్యాధి యొక్క కాంప్లికేషన్స్ అన్నీ మెల్లమెల్లగా స్టార్ట్ అవుతాయి అన్నమాట. అందుకే విధిగా నలభై ఏళ్ళ పైబడిన వారు వాళ్ళకు లక్షణాలు ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరు అట్లీస్ట్ ఆరు నెలల కన్నా సంవత్సరానికన్నా ఒకసారి బ్లడ్ షుగర్ చెక్ చేసుకోవడం మంచిదన్నమాట.
షుగర్ వ్యాధి ఎన్ని రకాలు ఉంటుంది?
షుగర్ వ్యాధి మెయిన్గా రెండు రకాలు ఉంటుందండి, టైప్ వన్, టైప్ టూ అని. టైప్ వన్ అంటే వాళ్ళల్లో జనరల్గా చిన్నపిల్లల్లో వస్తుందన్నమాట. సో వాళ్ళకి ఏంటి అంటే ఇన్సులిన్ యొక్క ఉత్పాదన ఆగిపోతుంది లోపల. సో దానివల్ల షుగర్స్ బాగా పెరిగిపోవడము, బక్కగా అయిపోవడము, బాగా యూరిన్ ఎక్కువ రావడం, ఇటువంటి లక్షణాలు ఉంటాయి. సో వీది జనరల్గా చిన్న పిల్లల్లోనే స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళు ఏంటంటే లైఫ్ లాంగ్ ఇన్సులిన్ ఇంజెక్షన్ వాడాల్సి వస్తుంది. వీళ్ళకి ఎటువంటి టాబ్లెట్స్ పని చేయవన్నమాట. సో అది దాని టైప్ వన్ డయాబెటీస్ అంటారు. టైప్ టూ ఎవరికి వస్తుందంటే మిడిల్ ఏజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి వచ్చేది టైప్ టూ అన్నమాట. ఇది మనకు మెయిన్గా మన లైఫ్ స్టైల్ మారిపోవడము, ఫుడ్ హ్యాబిట్స్ మారిపోవడం, స్ట్రెస్ ఉండడము, వీటన్నిటి వల్ల టైప్ టూ డయాబెటీస్ మెల్లిటస్ వస్తుంది. దీనిలో ఏంటి అంటే ఇన్సులిన్ తయారవుతున్నా కూడా మన బాడీ దాన్ని సరిగా వాడుకోలేదన్నమాట, అదొకటి. లేదా టిష్యూ రెసిస్టెన్స్ అని అంటారు. సో వీటి వల్ల మనకు డయాబెటీస్ అనేది వస్తుంది. సో దీనిలో ఏంటి అంటే షుగర్స్ కాస్త ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు డైట్ తోటి కానీ, ఎక్సర్సైజ్ తోటి కానీ, తర్వాత మందులు టాబ్లెట్స్ తోటి ఒకవేళ అప్పటి కూడా కంట్రోల్ కాకపోతే అప్పుడు లాస్ట్కి ఇన్సులిన్ పెట్టుకోవాల్సి వస్తుంది అన్నమాట.
భారతదేశం మధుమేహ వ్యాధిగ్రస్తుల రాజధానిగా మారిపోయింది. అంటే ఇంత భారీ సంఖ్యలో ఇక్కడ మన దగ్గర షుగర్ వ్యాధిగ్రస్తులు పెరగడానికి కారణం ఏంటి?
మెయిన్గా మన డైట్ అండి. మెయిన్గా సౌత్ ఇండియాలో మన డైట్లో ఎక్కువ కార్బోహైడ్రేటే ఉంటుంది. మనము ప్రోటీన్ కానీ ఇవన్నీ చాలా తక్కువ తీసుకుంటాం, కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుంది. అందులో పర్టికులర్ రైస్, రైస్ అనేది మెయిన్గా that polished రైస్లో దాని యొక్క గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ కార్బోహైడ్రేటే ఉంటుంది అనమాట. సో తీసుకున్న ప్రతి ఫుడ్ మొత్తం గ్లూకోజ్ లాగా మారిపోతుంది మన బాడీలో, గ్లూకోజ్ లాగా మా మారిపోయి గ్లూకోజ్ పెరుగుతూ ఉంటుంది అనమాట. అదే వెస్ట్రన్ వరల్డ్ కానీ వాళ్ళు తీసుకునే ఫుడ్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. సో మనం కాస్త మన డైట్ కూడా చేంజ్ చేసుకోవాలి. ఒట్టి ఎక్కువగా రైస్ తినడము, కూరగాయలు తక్కువ తినడం, ఇలాంటివి చేయడం వల్ల ఆటోమేటిక్గా మన ఏషియన్ వాళ్ళకు, పర్టికులర్లీ ఇండియన్ కాంటినెంట్ వాళ్ళకు బాగా ముందల పొట్ట ఉండడము, ఎవరికైతే ఈ సెంట్రిపెటల్ ఒబెసిటీ అంటారో వీళ్ళకు డయాబెటీస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందన్నమాట.
ముఖ్యంగా ఈ షుగర్ వ్యాధికి సంబంధించినటువంటి మీరు నలభై ఏళ్ళ అంటే ఇట్లాంటి లక్షణాలు కూడా కనిపించవని చెప్పేసి అన్నారు. ఒకవేళ కనిపిస్తే లక్షణాలు ఎలాంటి లక్షణాలు?
సో లక్షణాలు ఎక్కువగా ఆకలి వేయడం కానీ, దాహం వేయడం కానీ, యూరిన్ ఎక్కువగా రావడం కానీ, ఏదైనా పుండ్లైనప్పుడు వెంటనే మానకపోవడం కానీ, కాళ్ళు చేతులలో తిమ్మిళ్ళు రావడం కానీ, కంట్లలో చూపు తగ్గిపోవడం కానీ, సో ఇటువంటి ఏదైనా చర్మ వ్యాధులు రావడం కానీ, ఇటువంటి లక్షణాలు ఉంటాయి అన్నమాట డయాబెటీస్వి.
షుగర్ వ్యాధికి సంబంధించినటువంటి విషయంలో అంటే వ్యాధి వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి?
సో ఈ లక్షణాలు కనిపించినప్పుడు లేదా more than forty years sugar test చేయించుకున్నారు, బ్లడ్ షుగర్స్ ఎక్కువ వచ్చినాయంటే వెంటనే ఇమీడియట్గా డాక్టర్ గారిని కలవాలి. అంతే తప్పించి చాలామంది యూట్యూబ్లలో షుగర్ వచ్చినా కూడా డైరెక్ట్గా డైట్ ఫాలో అయిపోవడము, మందులు వాడకుండా, లేదా డైట్ విత్ ఎక్సర్సైజ్ చేయడము, మందులు వాడకుండా ఇట్లాంటివి కూడా చేస్తూ ఉన్నారు. ఏదైనా సరే ఫస్ట్ డాక్టర్ని కలిస్తే వాళ్ళకు పుట్టి డైట్ తోటే షుగర్స్ కంట్రోల్ చేయొచ్చా, లేకపోతే డైట్ విత్ ఎక్సర్సైజ్ చేయాలన్నా, లేకపోతే డైట్ ఎక్సర్సైజ్ ప్లస్ మెడిసిన్స్ కూడా ఏమన్నా అడ్వైజ్ చేయాలా ఏంటనేది డాక్టర్ వాళ్ళు డిసైడ్ చేస్తారు. అంతే తప్పించి మీరు గూగుల్ యూట్యూబ్లలో చూసి డైరెక్ట్గా మందులు వాడడం కానీ డైరెక్ట్గా డయాబెటీస్కి సంబంధించిన చికిత్స తీసుకోకూడదు.
సరే, ఈ మధ్యన కొంతమంది ఎక్స్పర్ట్స్ లాంటి వాళ్ళు, అంటే చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, కొంతమంది ప్రసిద్ధమైనటువంటి వాళ్ళు, షుగర్ అనేటువంటిది ఒక వ్యాధే కాదు, ఇది కావాలని చెప్పి మెడికల్ మాఫియా సృష్టిస్తున్నటువంటి ఒక భూతము అనేటటువంటి అభూత కల్పన అని చెప్పేసి అంటున్నారు. అసలు షుగర్ వ్యాధే కాదనేటటువంటి వాదించేటటువంటి వాళ్ళకు మీరేం చెప్తారు?
అసలు యాక్చువల్గా షుగర్ అనేది వ్యాధి కాదండి, దాన్ని మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం. అంటే మెయిన్గా మన లైఫ్ స్టైల్ మారిపోవడము, స్ట్రెస్ బాగా ఎక్కువైపోవడము, ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోవడము, తర్వాత సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండిపోవడము. ఇప్పుడు చాలామంది చూడండి, ఒక నలభై యాభై ఏళ్ళ కింద ఎంతో వాకింగ్ చేసేవాళ్ళం, ఎక్కడికి పోవాలన్నా నడుచుకుంటూ పోవడము, సైకిల్ తొక్కుకుంటూ పోవడము ఇలా ఉండేది.
శారీరక శ్రమ.
కానీ ఇప్పుడు మనం అసలు వర్క్ మొత్తం తగ్గిపోవడం, ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోవడం, ప్రతిదానికి సెల్ ఫోన్ పైన డిపెండ్ కావడం, స్ట్రెస్ బాగా బిల్డప్ అయిపోవడము, తర్వాత ఫాస్ట్ ఫుడ్ కల్చర్ రావడము, బర్గర్స్, పిజ్జాస్, కూల్ డ్రింక్స్ కానీ ఇలాంటివన్నీ ఇంత కంప్లీట్ చేంజ్ అయిపోయింది అనమాట. మన లైఫ్ స్టైల్ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, స్ట్రెస్ కానీ. సో వీటన్నిటి వల్ల ఏమైందంటే మనకు బ్లడ్ షుగర్స్ పెరిగిపోవడం జరుగుతుంది. సో అది ఒక వ్యాధి కాదు యాక్చువల్గా, దాన్ని ఒక మెటబాలిక్ సిండ్రోమ్ అని అంటాం. సో ఈ మెటబాలిక్ సిండ్రోమ్లో ఒకసారి ఎవరికైనా షుగర్ వచ్చిందంటే వాళ్ళకు బీపీ వచ్చే అవకాశం కానీ, లేదా కొలెస్ట్రాల్లో తేడాలు రావడం కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఇవన్నీ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందన్నమాట.
సార్, సార్ షుగర్ వ్యాధి అంటే చాలామంది ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఆ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనం పేరు అనొద్దు, ఆ ప్రోడక్ట్స్ వాడితే అన్నీ తగ్గిపోతాయి, సర్వరోగ నివారణ లాగా ఈ మధ్యన చాలా ప్రాచుర్యం పొందినటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి. నిజంగా ప్రోడక్ట్స్ వాడితే షుగర్ కంట్రోల్ అవుతుంది?
అంటే వాటిల్లో ఎటువంటి కార్బోహైడ్రేట్ లేదు, స్టార్టింగ్ స్టేజెస్లోనే మనకు డయాబెటీస్ ఉందనుకోండి, షుగర్స్ కంట్రోల్కి వస్తుంది. కానీ మనం ఏంటంటే హెల్తీ
షుగర్ మందులు వాడమం మీరు వాడటం ప- పనిచేసేయండి
మందులు, అదే మందులు బంద్ చేసేసి ఇవి అడ్వైజ్ చేస్తున్నారు. అదే నేను అనేది స్టార్టింగ్ స్టేజెస్ ఆఫ్ డయాబెటీస్ వాళ్ళకు కరెక్ట్ ప్రాపర్ డైట్ తీసుకున్నా కూడా షుగర్స్ కంట్రోల్ చేసేయచ్చు, అట్లాంటి ప్రోడక్ట్స్ కూడా అవసరం లేదు. సో వాళ్ళు ఇచ్చే ప్రోడక్ట్స్లో ఏంటంటే కార్బోహైడ్రేట్ ఏమీ ఉండదు, ఓన్లీ ప్రోటీన్ ఉండడం జరుగుతుంది. తర్వాత ఎక్కువ వాటర్ తీసుకోవడం ఇట్లాంటిది ఉంటుంది అనమాట. సో దానివల్ల షుగర్స్ కంట్రోల్కి వస్తుంది. ఏది ఇనీషియల్ స్టేజెస్ ఆఫ్ డయాబెటీస్ వాళ్ళకి పనిచేస్తుంది. కానీ ఎవరికైతే బాగా ఎక్కువ షుగర్స్ ఉన్నాయి, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి, అట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా మందులు వాడాల్సిందే వస్తుంది అనమాట.
అవును సార్.
డైట్ డైట్ తోటి పూర్తిగా కంట్రోల్ చేయలేము వాటిని.
హై లెవెల్ షుగర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
హై లెవెల్ షుగర్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ అడ్వైస్ మేరకు ఐదర్ ఓరల్ యాంటీ డయాబెటిక్స్ కానీ ఇన్సులిన్ కానీ వాడవలసిందే. వాళ్ళు మందులు వాడకుండా ఒట్టి నేను డైట్ తోటి మంచి కంట్రోల్ చేసుకుంటా, ఎక్సర్సైజ్ తోటి కంట్రోల్ చేసుకుంటా అంటే మాత్రం కంట్రోల్ కాదు. ఇంకో అపోహ ఏంటంటే, అరే ఒకసారి టాబ్లెట్స్ స్టార్ట్ చేసుకుంటే లైఫ్ లాంగ్ మొత్తం వాడాల్సి వస్తుందని చెప్పేసి కూడా చాలామంది మెడిసినే స్టార్ట్ చేయట్లేదు. సో అట్లా ఏమవుతుందంటే అట్లా మెల్లమెల్ల షుగర్స్ లోపల ఎక్కువైపోయి మెయిన్గా కిడ్నీలు డ్యామేజ్ కావడం కానీ, హార్ట్ డ్యామేజ్ కావడం కానీ, బ్రెయిన్ స్ట్రోక్ రావడం, కంటి చూపు దెబ్బ పడడం కానీ, ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట.
షుగర్ ప్రమాదకరమైన స్థాయి అనేటటువంటిది ఇండికేట్ చేయాలంటే ఎట్లా సార్? అంటే ఎంత ఉంటుంది
ప్రమాదకరమైన స్థాయి అని కాదండి, యాక్చువల్గా డ్యూరేషన్ పెరుగుతూ ఉండే కొద్దీ, ఇప్పుడు సపోజ్ ఒకరికి షుగర్ వచ్చింది,
అంటే ఎంత నార్మల్ అంటే ఎంత sugar high level?
normal fasting blood sugar one twenty six కంటే ఎక్కువ ఉంటే డయాబెటీస్ అన్నట్టు అన్నమాట. తర్వాత వచ్చేసి random blood sugar more than two hundred ఉండి లక్షణాలు ఉంటే షుగర్ ఉన్నట్టు, H B A one C six point five కంటే ఎక్కువ ఉంటే షుగర్ ఉన్నట్టు అనమాట. సో ఇవన్నీ కూడా లక్షణాలు ప్రతి ఒక్కరిలో ఉండవు. సో కొంతమందిలో even three hundred four hundred sugar ఉన్నా కూడా లక్షణాలు ఉండవు అనమాట. సో లక్షణాలు అనేవి వాళ్ళకు డ్యూరేషన్ పెరిగే కొద్దీ షుగర్ వ్యాధి వచ్చిన కొన్ని రోజుల్లో కొన్నిసార్లు కొంతమందిలో బయటపడదు. ఒక two six months one year అట్లా ఉండి మెల్లమెల్లగా దాని యొక్క సిమ్టమ్స్ బయటపడడం జరుగుతుందన్నమాట. సో అది సింపుల్గా చెప్పాలంటే స్లో పాయిజన్ లాగా అనమాట. వెంటనే దాని యొక్క ఎఫెక్ట్స్ ఏం కనిపించవు చాలామందిలో. స్లోగా మన బాడీలో ఉండే ఆర్గాన్స్ని డ్యామేజ్ చేస్తూ మెల్లమెల్లగా కిడ్నీని కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ, రెటీనాని కానీ దెబ్బతీయడం కానీ, లేదా పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అని కానీ, లేదా నర్వ్స్ని డ్యామేజ్ చేయడం కానీ, లేదా మన ఇమ్యూనిటీని కానీ, సో ప్రతిదాన్ని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేసేస్తుంది అనమాట over a period of time. So అందుకోసమని డయాబెటీస్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. లేదా చాలామంది అరే నాకు ఎటువంటి లక్షణాలు లేవు, నాకు ఏం కళ్ళు తిరగట్లేదు, నాకు వీక్నెస్ లేదు అని చెప్పేసి చాలామంది మందులు బంద్ చేసేస్తారు. బంద్ చేయడం వల్ల ఏమవుతుందంటే షుగర్స్ పెరిగిపోయి వాళ్ళలోనే ఇమ్యూనిటీ తగ్గిపోవడము, ఆర్గాన్ ఫెయిల్యూర్ డెవలప్ కావడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
ముఖ్యంగా వైట్ని అవాయిడ్ చేయాలంటారు. అంటే షుగర్ కానీ రైస్ కానీ, షుగర్ కూడా చాలా ఎఫెక్ట్ చూస్తారు సార్. అంటే చక్కెర మనం వాడుతున్న నిత్య జీవితంలో వాడుతున్నటువంటి చక్కెర, దానికి బదులుగా బెల్లం వాడాలంటారు. ఇది ఇంతవరకు సేఫ్ సార్?
కొద్ది వరకు గ్లైసిమిక్ ఇండెక్స్ బెల్లం కాస్త తక్కువనే షు compare to the sugar, white sugar. So ఏంటంటే ఏదైనా కూడా గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది ఉంటుంది యాక్చువల్గా ప్రతి ఫుడ్ ఐటెంకి. అంటే మనం ఆ ఫుడ్ తీసుకున్నప్పుడు ఎంత షుగర్ పెరుగుతుంది బాడీలో అనే దాన్ని బట్టి గ్లైసిమిక్ ఇండెక్స్ అని అంటాం. ఏ ఐటెంకి అయితే గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుందో ఆ ఐటమ్స్ ఎక్కువ వాడాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేబుల్స్ తీసుకుంటే కూరగాయలు ఏదైనా సరే ఆకుకూరలు ఏవైనా మంచిదే. లేదా ఏవైనా దొండకాయ కానీ కాకరకాయ, బీ బీరకాయ ఇలాంటివి వాటికి ఏంటంటే కార్బోహైడ్రేట్ తక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. సో అవి తిన్నప్పుడు మనకు కడుపు బాగా ఫిల్లింగ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి షుగర్ కూడా ఎక్కువ పెరగదు. అట్లే చిరుధాన్యాలు జొన్నలు కానీ గోధుమలు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మిల్లెట్స్ కానీ ఇవన్నీ కూడా వాటి యొక్క గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది. సో ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. అవి తిన్నప్పుడు మన కడుపు ఫిల్ అవుతుంది, షుగర్ ఎక్కువ పెరగదు. ప్లస్ వాటిని డైజెస్ట్ కావడానికి మన బాడీ టైం తీసుకుంటుంది, వెంటనే ఆకలి కాదు. సో ఆ రకంగా షుగర్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి అన్నమాట బ్లడ్లో.
సార్, మాంసాహారం అలవాటు ఉన్నటువంటి వాళ్ళు, మాంసాహారులకు కూడా షుగర్ అనేటువంటిది ఎలాంటి ఎఫెక్ట్
ఎక్కువ ఈ రెడ్ మీట్ వాడకూడదండి. హై ప్రోటీన్ ఉండేది అంటే చికెన్ కానీ ఫిష్ మంచిదే యాక్చువల్గా, లేదా సీ ఫుడ్ ప్రాన్స్ ఇట్లాంటివైనా మంచిదే. ఇంకొకటి ఏంటంటే ఫ్రై చేసుకుని తినడం ఇవన్నీ కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆల్రెడీ షుగర్ ఉండే వాళ్ళకి ఏదన్నా కొలెస్ట్రాల్ అబ్నార్మల్ ఉండడం కానీ, బీపీ ఉండడం కానీ, ఫ్రై ఐటమ్స్లలో సాల్ట్ ఎక్కువ వాడడం జరుగుతుంది, ఇదంతా కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళు నార్మల్ కర్రీలాగా చేసేసుకుని చికెన్ ఫిష్ ఇవన్నీ కూడా తినొచ్చు. అట్లాంటివి తినకూడదు అనే రూల్ ఏమి ఉండదు అనమాట.
సార్? ముఖ్యంగా షుగర్కు సంబంధించినటువంటిది మన భారతదేశంలో అంటే ఇక్కడ ప్రత్యేకంగా పల్లెటూళ్ళు ఎక్కువ ఉన్నటువంటి సౌత్ ఇండియాలో ఇంకా చాలామందికి ఇంకా దాని పట్ల అవేర్ అవేర్నెస్ లేదు. ఇంకా ఎన్ని లక్షల మంది కోట్ల మందికి దీన్ని టెస్టులు చేస్తే ఇంకా చాలామందికి బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో ఎలాంటి ప్రభుత్వాలు కానీ ప్రైవేట్ ఆసుపత్రులు కానీ ఎలాంటి చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తే బాగుంటుందండి?
ఆల్రెడీ గవర్నమెంట్ బాగానే ఈ కమ్యూనికబుల్ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అని చెప్పేసి సపరేట్ వింగ్స్ కూడా పెట్టిన హాస్పిటల్లో అక్కడ బ్లడ్ షుగర్స్ అవన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే పబ్లిక్ ఏ వాలంటరీగా ఒక్కసారి లక్షణాలు కనిపించినట్టయితే వెంటనే పోయి చెక్ చేసుకోవాలి. లేదా more than forty years age వచ్చింది, ఎటువంటి లక్షణాలు లేకపోయినా at least six months to one year ఒకసారి షుగర్స్ చెక్ చేసుకుంటూ ఉండడం మంచిది. ఎందుకంటే చాలా మందిలో ఎటువంటి లక్షణాలు ఉండవు. అదే దీని యొక్క పెద్ద ప్రాబ్లం చెప్పాలంటే ఇప్పుడు ఉన్న ఇండియాలో, మన ఇండియాలో డిటెక్టెడ్ డిసీజెస్ నాకు తెలిసి ఏ ట్వంటీ టు థర్టీ పర్సెంటే ఉంటారు. మిగతా అంతా సెవెంటీ పర్సెంట్ పీపుల్కి వాళ్ళకి షుగర్ వచ్చిన సంగతి కూడా వాళ్ళకి తెలియదు. లోపలేమో ఆర్గన్స్ డ్యామేజ్ అయిపోతూనే ఉంటాయి అనమాట. సో అందుకే దీనికి మెయిన్గా స్క్రీనింగ్ అనమాట. అంటే ర్యాండమ్ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ కానీ హెచ్బిఏవన్సీ కానీ చెక్ చేసుకుంటూ ఉంటే చాలు. వేరే పెద్ద పెద్ద పరీక్షలు కూడా అవసరం లేదు. ఈ సింపుల్ టెస్ట్ తోటి మనకు పేషెంట్ డయాబెటీస్ వచ్చిందో లేదో ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట.
సార్, ముఖ్యంగా అంటే రెగ్యులర్గా వంటకాల్లో నూనె మంచి నూనె ఇప్పుడు మనము కుసుమ నూనెలు అంటే ఈ సన్ఫ్లవర్ ఆయిల్స్ కానీ లేకపోతే పల్లి ఆయిల్స్ కానీ ఇవి వాడుతుంటాం. ఇవి ఇంతవరకు షుగర్లు ఇవి ఏమన్నా కాంట్రిబ్యూట్ అయ్యే అవకాశాలు ఉంటాయి సార్?
సన్ఫ్లవర్ ఆయిల్ అది మంచిదే అండి. ఆలివ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఇవన్నీ కూడా డైరెక్ట్ షుగర్ కన్నా కొలెస్ట్రాల్కి ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట.
ఈ ఆయిల్స్ ఏం అంటే కొంతమంది ఆయి ఆలివ్ ఆయిల్ని సజెస్ట్ చేస్తుంటారు సార్, అంటే షుగరు రాకుండా అసలు ఆలివ్ ఆయిల్ చాలా మంచిది.
కంప్లీట్ రా రావడం ఆపడం ఇట్లాంటిది అయితే ఏది కూడా చేయలేదు. అంటే కంపల్సరీ ప్రతి దానిలో ఏదో ఒకటి కార్బోహైడ్రేట్, ప్రోటీన్ ఇవన్నీ కూడా ఉంటాయి, ఫ్యాట్స్ ఉంటాయి. కాబట్టి జస్ట్ ఉన్న దాంట్లో బెటర్ ఆయిల్ సెలెక్ట్ చేసుకోవడమే తప్పించి కంప్లీట్గా ఈ ఆయిల్ వాడితే అసలు షుగర్ రాదు అసలు షుగరే తినకపోతే షుగర్ రాదు అనేది కూడా ఏం లేదు. మీరు కంప్లీట్ హండ్రెడ్ ఇయర్స్లో ఏ ఒక్కరోజు వన్ స్పూన్ షుగర్ తినకపోయినా కూడా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో చాలామంది అని అంటారు, సార్ నేను అసలు స్వీట్లే తినను, నాకెందుకు షుగర్ వచ్చిందని. షుగర్ అంటే దాని అర్థం షుగర్ తింటేనే షుగర్ వస్తుందని కాదు. మన బాడీలో ఏది తిన్నా అది ఒక కార్బోహైడ్రేట్, కార్బోహైడ్రేట్ అనమాట. కార్బోహైడ్రేట్ ఎట్ the end లాస్ట్కి తయారయ్యేది గ్లూకోజ్. సో ఆ గ్లూకోజ్ మన మన బాడీలో పెరుగుతూ ఉంటుంది అంతే.
చివరిగా చెప్పండి సార్, అంటే మీరు ఈరోజు మీ ఆసుపత్రి ఆధ్వర్యంలో నిన్న దాదాపు ఒక వంద మందికి పైగా ఈ శిబిరాన్ని వినియోగించుకున్నారు. ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల కోసం మరిన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు? సమాజానికి ఎట్లాంటి మెసేజ్ ఇస్తారు సార్ షుగర్ వ్యాధి విషయం?
అది మేము కూడా అట్లీస్ట్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఫ్రీగా డయాబెటిక్ క్యాంప్ పెట్టడం, తర్వాత ఫ్రీగా వాళ్ళకు బ్లడ్ షుగర్, హెచ్బిఏవన్సీ కానీ T S H test, lipid profile test చేద్దామని అనుకుంటూ ఉన్నాము. సో ఇంకా ఎంతవరకు వీలైతే అంతవరకు చాలామందికి స్క్రీనింగ్ చేద్దామని అనుకుంటున్నామండి. ఇంకొకటి, చాలామంది లక్షణాలు ఉన్నా లేకపోయినా ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు ఖచ్చితంగా షుగర్ టెస్ట్ చేయించుకుంటూ ఉండడం మంచిది. దాన్ని ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేస్తే అంత ఎర్లీగా మనము దాన్ని కంట్రోల్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు మన బాడీని. ఒక్కసారి డయాబెటీస్ వచ్చింది అంటే మాత్రం బాడీలోని ఆర్గాన్స్ అన్ని వీక్ కావడం స్టార్ట్ అవుతుంది. అది
గ్రామాల్లోకి కూడా ఈ శిబిరాలు ఏమైనా తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి?
అది మేము అది ప్లాన్ చేస్తున్నామండి. ఇంకా విలేజెస్లో కూడా మెడికల్ క్యాంప్స్ పెడదామని అనుకుంటున్నాం.
ఫుడ్ స్టైల్ విషయంలో కానీ, జీవన విధానాల విషయంలో కానీ ఎట్లాంటి డిసిప్లిన్ పాటించాలని చెప్పేసి ప్రజలకు చెప్తారు?
మెయిన్గా ఫాస్ట్ ఫుడ్ అవాయిడ్ చేయాలి, స్వీట్స్ అవాయిడ్ చేయాలి, తర్వాత హోటల్లో రెస్టారెంట్ ఫుడ్ అవన్నీ కూడా అవాయిడ్ చేయడం మంచిది. ఈ హోమ్ బేస్డ్ ఫుడ్డే చాలా మంచిది యాక్చువల్గా. ఇంకొకటి వెజిటబుల్స్ ఎక్కువ ఉండాలి తీసుకునే డైట్లో, ఫైబర్ ఎక్కువ ఉండాలి. తర్వాత ఈ మధ్య ఎక్కువగా చాలామంది నాన్ వెజిటేరియన్, అందులో కూడా ఫ్రై ఐటమ్స్ తినడం, ఇవన్నీ కూడా రోడ్ సైడ్ ఫుడ్ తీసుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా మ్యాక్సిమం హోమ్ బేస్డ్ ఫుడ్ తీసుకోవడం, అందులో కూడా వెజిటబుల్స్ ఇవన్నీ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అసలు అస్సలు ఏమాత్రం సజెస్టబుల్ కాదండి. ఎందుకంటే మన బాడీ ఒకసారి టెన్ లెవెన్ దాటిపోయిందంటే కంప్లీట్గా ఇన్యాక్టివ్ అయిపోతుంది. ప్రతి సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా ఇన్యాక్టివ్ అయిపోతాయి. మనం ఆ టైంలో పోయి అంత ఆయిలీ ఫుడ్ తినడం, బిర్యానీలు తినడం వల్ల ఖచ్చితంగా అది మన బాడీ పైన ఎఫెక్ట్ పడుతుంది. దాన్ని డైజెస్ట్ చేసుకోలేదు, అదంతా కూడా ఫ్యాట్ లాగా మారిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా అట్లీస్ట్ సింపుల్గా చెప్పాలంటే నైట్ నైన్ తర్వాత ఫుడ్ తీసుకోకపోవడం మంచిది.
అంటే జీవన విధానంలో ప్రతిదీ నడక.
అనేటటువంటిది అలవాటుగా చేసుకోవాలనుకుంటారు సార్, ఇది ఎంతవరకు?
కంపల్సరీగా ఫిజికల్ యాక్టివ్ ఉండాలి. అట్లీస్ట్ ఎవ్రీడే ఒక థర్టీ మినిట్స్ ఎదురు వాకింగ్, రన్నింగ్, జిమ్ కానీ యోగా కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి ఖచ్చితంగా.
Thank you thank you so much sir. ఇది వాసు చైతన్య గారితో ప్రత్యేక ముఖాముఖి. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా తాము షుగర్ వ్యాధికి సంబంధించినటువంటి ఉచిత వైద్య శిబిరాల్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. అలాగే గ్రామాల వరకు కూడా ఈ వైద్య శిబిరాల్ని విస్తృతం చేస్తామని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా వారు ఒకే విషయాన్ని చెప్పదలుచుకున్నారు, షుగర్ అనేటటువంటిది క్రమక్రమంగా మన అవయవాలన్నింటినీ కూడా నాశనం చేసేటటువంటి ఒక భయంకరమైనటువంటి మెటబాలిజం డిజార్డర్ కాబట్టి షుగర్ని మొదట్లోనే అంటే నలభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా షుగర్ టెస్టులు చేయించుకోవాలని చెప్పేసి, అవసరమైతే షుగర్ పాజిటివ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వైద్యుల్ని సంప్రదించాలి. ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు మందులు వాడితే కంట్రోల్లో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నలభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా షుగర్ పరీక్షలు, మధుమేహ పరీక్షలు ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పి ఆయన మనకు పిలుపు పిలుపునిస్తున్నటువంటి పరిస్థితి.